ఇంట్లో మొదటి గురువు అమ్మ, హెడ్ మాస్టర్ నాన్న. కానీ బడిలో గురువులు అమ్మ నాన్న అంత సమానం. అమ్మ నాన్న తర్వాత ఎక్కువ సమయం పిల్లలు ఉండేది గురువుల దగ్గర. ప్రపంచంలో ఒక గొప్ప ఆస్తి ఉంది. ఆ ఆస్తి ఎవరు మన దగ్గర నుంచి తీసుకెళ్లలేరు, దాంట్లో వాటా అడగలేరు, లేదంటే దొంగలు ఇంట్లో పడి ఆ ఆస్తిని దోచుకోలేరు. ఆ ఆస్తి ఏంటి? ఆ ఆస్తి ఏంటి? విద్య. ఒక గురువుకి దక్కిన గొప్ప గౌరవం గురించి నేను ఒక్కసారి చెప్పాలి. కరెక్ట్ గా అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆనాటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు ఒమాన్ కి వెళ్లారు. మస్కట్ ఎయిర్పోర్ట్ లో ఆయన విమానం ల్యాండ్ అవుతున్న సమయంలో అక్కడ ఒమాన్ రాజు కబూస్ బిన్ సాయద్ గారు ఏకంగా కార్ వేసుకుని ఎయిర్పోర్ట్ కి వెళ్లారు. అక్కడున్న ప్రోటోకాల్ అందరూ కంగారు పడ్డారు, మేమేమైనా తప్పు చేశామా, అదేంటి ఏకంగా రాజుగారే ఇక్కడికి వస్తున్నారని. లేని వరకు వెళ్లారు. శంకర్ దయాళ్ శర్మ గారు దిగిన తర్వాత ఆయన కారులో ఎక్కించుకుని రాజుగారు స్వయంగా ఆయన ఇంటికి ఆ కారుని నడుపుకుంటూ తీసుకెళ్లి, ఆ రాజుగారు పూణేలో చదువుకున్నారు, ఆయన గురువు శంకర్ దయాళ్ శర్మ గారని.